శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనకి ఇంట్లో కొన్ని జీవరాశులు కనపడుతూ ఉంటాయి. అవి శుభమా అశుభమా, కష్టాలు తెచ్చిపెడతాయా సుఖాన్ని తెచ్చిపెడతాయా అనేటువంటి సంశయం చాలామందికి ఉంది. అందులో మొట్టమొదటిగా చీమలు, నల్ల చీమలు. నల్ల చీమలు ఎక్కువగా ఇంట్లో ఉంటే మనకి కొంతవరకు ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే అవి కుట్టిన అంటే గట్టిగా అంతవరకు దద్దులు కూడా లేస్తూ ఉంటాయి, చర్మం ఊడిచేంత గట్టిగా వాటి ఇవి ఉంటాయి కూరలు. కాబట్టి అవి కనబడుతూ ఉంటే మరి బాగుంటుందా, ఎంతవరకు సత్యం అది అంటే, నిజంగా చెప్పాలి అంటే చీమలు ఎక్కడైతే కనపడుతున్నాయో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రావడానికి ఒక సూచన ఇస్తూ ఉన్నది. మరి ఇంట్లోకి చీమలు వచ్చినప్పుడు సూచనగా వచ్చినాయి అంటే లక్ష్మీదేవి వస్తుందా అంటే, మీ ఇంటికి బంధువులు ఎవరైనా వస్తున్నారు, వాళ్ళకి ఆరోగ్యంగా ఉండడానికి, వాళ్ళని ఆనందపరచడానికి మనం చక్కగా ఇంట్లో రోజువారు చేసుకున్నటువంటి ద్రవ్యాల కంటే కూడా విశేషమైనటువంటి పిండి పదార్థాలు చేసుకొని చక్కగా వాళ్ళకి భోజనం పెడతాం, సంతోషపడతాం, వాళ్ళని సంతోషపెడుతూ. అలాగే లక్ష్మీదేవి ఆగమనానికి సూచన జరిగేటువంటి, సూచన ఇచ్చేటువంటి చీమలు మన ఇంట్లోకి వస్తే మనం ఏం చేయాలి? అవి తినగలిగినటువంటి ఆహారం ఏమైనా ఇవ్వగలుగుతామా? ముఖ్యంగా చాలామంది ఒక ఇది ఉంటుంది, ప్రపంచంలో అన్నిటికంటే చిన్న వస్తువు ఏది అంటే చీమ అని చెప్తూ ఉంటారు. కానీ చీమ నోట్లో ఉండేటువంటి ఆహారం అంతకంటే చిన్నది కదా. కాబట్టి చీమ నోట్లో పెట్టేటువంటి ఆహారం ఏది ఎక్కువగా అంటే, ఎక్కువ చూడండి మనం చదువుతూ ఉంటాం, పంచదార డబ్బాకి ఉప్పు అని రాసిన చీమలు వస్తాయి. అంటే వాటి రుచి, వాటి వాసన ఆటోమేటిక్గా అవి గ్రహించేటువంటి శక్తి వాటికి ఉంటుంది. కాబట్టి వాటికి ఇష్టమైనటువంటిది ఏమిటి? శర్కర అంటే నిజంగా మనం చెబుతున్నాం, మనం చెరుకుతో తయారు చేసుకుంటున్నాం, శర్కర ఇంట్లో వాడుకుంటున్నాం, కాఫీల్లోకి వాడుకుంటున్నాం, ఇంట్లో పిండి వంటల్లోకి వాడుకుంటున్నాం అని మనం అనుకుంటున్నాం. కానీ ఏదైతే చెరుకు రసం ద్వారా తయారైనటువంటి శర్కర నివేదన కానీ అభిషేకానికి కానీ వాడటం ద్వారా ఎవరింట్లో అయితే దారిద్ర్య బాధలు, వివాహం కాకుండా బాధపడుతున్నటువంటి కన్యలు ఎక్కువగా అబ్బాయిలు కావచ్చు అమ్మాయిలు కావచ్చు బాధపడుతున్నారో, అలాంటి వారింట్లో చీమల వరస కనబడితే చక్కగా మీ ఇంట్లో ఉన్నటువంటి ఒక గుప్పెడు శర్కర తీసుకుని వెళ్ళి ఆ చీమలకి వరుసగా అట్లా చక్కగా ఆహారంగా వేయండి. లక్ష్మీదేవే కాకుండా మీ సంకల్పం కూడా నెరవేరుస్తుంది తప్పనిసరిగా ఈ యొక్క పరిహారం అని చెప్పడంలో ఏ మాత్రం కూడా అతిశయోక్తి లేదు, సంశయం అంతకంటే లేదు.
ఇది చాలా విశేషమైనటువంటి యోగం, చీమలకి పంచదార పెట్టడం. అంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం, ఇంట్లో ఐశ్వర్యం కలగాలంటే తేనె పెట్టవచ్చు మారేడాకుల మీద అని. అలాగే చీమలకు కూడా తప్పనిసరిగా ఈ శర్కర వేయటం అనేది చాలా విశేషం. అందుకని శివుడికి తా శర్కర భవంతు అని చెప్పి శర్కరతో అభిషేకం చేస్తాం. శర్కరతో అభిషేకం చేస్తే ఈశ్వరుడు ఐశ్వర్యాన్ని ఇస్తాడు, అలాగే వివాహ యోగాన్ని కూడా ఇస్తాడట ఇంట్లో వివాహం కానటువంటి వారికి. ఇది ఒక విశేషమైనటువంటి ఒక పరిహారం, తంత్ర పరిహారం. అలాగే అందరికీ ఒక భయానకమైనటువంటి ఆలోచన విధానాన్ని, వాతావరణాన్ని కలుగు చేసేటువంటి ఇంకొక జీవి కూడా ఇంట్లోకి వస్తూ ఉంటుంది. అదే పేరు చెప్తేనే కొంతమందికి ఎలర్జీగా ఉంటుంది, అవే బల్లులు. మనం బల్లులు అని చెప్పి తీసి పక్కన పడేస్తూ ఉంటాం చాలా వరకు. నిజంగా ఒక మాట చెప్పాలి అంటే, ఏదైనా మనం ఒక మాట, అరే మనకు ₹1 కోటి కావాలి, అక్కడికి వెళ్తే పని అయిపోతుందిరా అనే మాట ఎవరితోనో చెప్తున్నప్పుడు బల్లి చిన్నగా అరుస్తుంటుంది, రెండు పెదాలు ఇట్లా కదిలిస్తూ, దాని మూతిని ఇట్లా కదిలిస్తూ టప్ టప్ అని ఇది చేస్తుంటుంది, కూ కూ అని చిన్న చిన్న సౌండ్లు వస్తుంటాయి. బల్లి అరిచింది అంటే శుభ సూచన అని చెప్పి అర్థం. అంటే బల్లులు ఎక్కడా కూడా మనకి, అంటే అవి బల్లి శాస్త్రం కూడా ఉంది. అంటే బల్లులు ఎక్కడ పడితే వంటి మీద ఏం జరుగుతుంది అని చెప్పుకోవడానికి బల్లి శాస్త్రం కూడా ఉంది. అంత గొప్ప జీవి అది. కాకపోతే అవి పడవలసినటువంటి స్థానాల్లో ఉంటే పర్లేదు, కానీ ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయనుకోండి చాలా ప్రమాదం కదా. అండ్ ఇప్పుడు ఆహార పదార్థాలు పడ్డాయి, అవి తింటే ఏమవుతుంది? విషం కదా, మనిషి మరణం. అలాగే బల్లి శాస్త్రాన్ని కూడా చెబుతాడు, శిరస్సు మీద పడితే కలహం. మన శిరస్సు మీద పడ్డప్పుడు ఇట్లా ఇట్లా అంటాం కదా, మన బల్లి మన వంటి మీద పడ్డ బల్లిని పక్కవాడి మీద వేస్తే వాడు పక్కవాడు మనతో గొడవకు వస్తాడు కదా, అదే కలహం. అలాగే పెదవి మీద పడితే మరణం, మరి పెదవి మీద విషం పడితే మరణించక ఏమవుతాడు? ఇవన్నీ కూడా శాస్త్రాల్లో, బల్లి శాస్త్రంలో చేర్చబడ్డాయి. అలాగే మనకి భుజాల మీద పడ్డప్పుడు ఎడమ భుజం మీద పడితే ఒక రకమైనటువంటి ప్రయోజనం, కుడి భుజం మీద పడితే ఇంకొక రకమైనటువంటి ప్రయోజనం, ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయని చెప్పి మన బలి శాస్త్రంలో రాస్తూ ఉంటారు. ఇలాంటి దోషాలు ఏమైనా బల్లి వంటి మీద పడింది దోషాలు పోవాలి అంటే మన కంచిలో ఉండేటువంటి బంగారు బల్లి, వెండి బల్లి అని రెండు బల్లులు ఉంటాయి. అవి చక్కగా తాకి వచ్చినా, లేదు ఎవరన్నా కంచిలోకి వెళ్ళి బంగారు బల్లిని స్పృశించి దర్శనం చేసుకుని వచ్చారు, అలాంటి వాళ్ళను ముట్టుకున్నా మన వంటి మీద బల్లి పడ్డప్పుడు, అలాంటి వాళ్ళ వంటి మీద ఉండేటువంటి బంగారాన్ని ముట్టుకున్నా తప్పనిసరిగా ఈ బల్లి మన వంటి మీద పడినటువంటి దోషాలు నివృత్తి కలుగుతాయని చెప్పి శాస్త్రంలోనూ చెప్తూ ఉంది. వెంటనే స్నానం చేయటం, దీపారాధన చేసుకోవటం, తల స్నానం చేసి ఈ కంచి వెళ్ళొచ్చిన వారిని స్పృశించడం, తద్వారా ఈ దోష నివారణ జరుగుతుంది. కానీ బల్లులు ఇంట్లో ఉండటం అనేది నిజంగా చూడండి, దోమల్ని మనకి తక్కువ చేస్తూ ఉంటాయి. అది కూడా ఒక సైంటిఫిక్ రీజన్.
ఆ జీవికి ఉండేటువంటి గొప్ప లక్షణం. మనల్ని అవి మనకి ఆహార పదార్థాల్లో పడితే ఎంత ప్రాణహాని ఉంటుందో, అలాగే ఈ వర్షాకాలంలో దోమలు ఎక్కువగా పెరిగి వాటి ద్వారా వచ్చేటువంటి రోగాలను నివారణ చేసేటువంటి శక్తి కూడా బల్లులకు ఉన్నది. చిన్న చిన్న దోమల్ని పురుగుల్ని టప్ టప్ అని తిరిగేస్తే తినేస్తూ ఉంటుంది దగ్గర దగ్గరికి పోయి. ఎక్కడైనా ఒక లైట్ వేసాం వర్షాకాలంలో, ఇవన్నీ పురుగులు వస్తూ ఉంటాయి. అక్కడ చూడండి బల్లులు ఉంటాయి, దేనికంటే ఆ పురుగుల్ని తినేస్తూ ఉంటాయి. అవి మన ఆహార పదార్థాల మీద పడకుండా కూడా అది సంరక్షిస్తుందనే పరమార్థం. అంటే బల్లి కూడా లక్ష్మీదేవి స్వరూపమే. కాకపోతే మరి కంచీలో ఎందుకు పెడతారు చెప్పండి ఒక మాట? పిచ్చివాళ్ళు పెట్టలేదు కదా పూర్వకాలం నుంచి బంగారు బల్లి వెండి బల్లి అని. కాబట్టి బల్లులు ఇంట్లోకి రావడం కూడా లక్ష్మీ స్వరూపమే, లక్ష్మీదేవికి ఆగమనానికి ఒక సూచనమే. కాబట్టి లక్ష్మీదేవి వాక్కుని ఎలా ఇస్తుంది అంటే, బల్లులు ఎక్కడైతే అరుస్తుంటాయో మనం అనుకున్నప్పుడు, ఒక పని అనుకున్నప్పుడు అది అవుతుంది అని చెప్పడమే యొక్క బల్లుల యొక్క అరుపులకు ఉండేటువంటి సంకేతంగా మనం గుర్తించాలి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.